ఇసుక అక్రమ రవాణా చేస్తే వారెవరైనా సరే ఉపేక్షించేది లేదని, వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వాహనాలు సీజు చేయడం జరుగుతుందని ఏలూరు జిల్లా పోలవరం డీఎస్పీ సురేష్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. పోలవరం డీఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం పేదలకు ఇసుకను ఉచితంగా అందిస్తుందని, దానికి తూట్లు పొడుస్తూ ఏ విధమైన పర్మిషన్ లేకుండా పరిమితికి మించి ఇసుక అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. కుక్కునూరు మండలంలోని వింజారం ఇబ్రహీంపేటలో ఇసుక రిచ్లు ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇసుక అక్రమంగా రవాణా కాకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అపరిచిత మొబైల్ యాప్లను డౌన్లోడ్ చేసుకోవద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలవరం circle inspector Madhubabu, sub inspector Pavan కుమార్లు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆ, పేదలకి ఎక్కువ ఖర్చు పెట్టి కొనుక్కోలేక ఆ, ఇల్లు చిన్న చిన్న వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి సౌకర్యంగా ఉండటం కోసమని ఉచిత ఇసుక పాలసీని తీసుకురావడం జరిగింది. దీనికి ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తోలుకెళ్ళాలని కాదు, ఓన్లీ స్టాక్ పాయింట్ నుంచే, డిస్ట్రిబ్యూషన్ పాయింట్ నుంచే ఈ ఇసుకని తీసుకెళ్ళాలి. అంతేకాని ఉచిత ఇసుక పాలసీ అనగానే ఎవరైనా ఏ వెహికల్ పెట్టుకొని నదిలోకి వెళ్ళి ఇసుకని తీసుకెళ్ళడం అనేది జరగకూడదు. అందుకని నదిలో నుంచి ఇసుకని ఎగ్జిక్యూట్ చేసి తీసుకొచ్చి ఒక స్టాక్ పాయింట్ అని కన్వీనియంట్గా ఒక స్టాక్ పాయింట్ అని అన్ని చోట్ల పెట్టారు. ప్రతి చోట ఒక దగ్గర ఐడెంటిఫై చేసి, అంటే ఆ రేవులో అంటే అదే నదిలో నుంచి కానీ చెరువులో నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ ఇసుక తీసుకొచ్చి స్టాక్ పాయింట్ దగ్గర పెట్టి అక్కడి నుంచి ఈ ఆన్లైన్లోనే, అది కూడా అక్కడ పేమెంట్.